అండి, నేను ఫర్టీస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ గుంటూరులో టీఎస్ఎం గా వర్క్ చేస్తున్నాను. ఈ రోజు మనం వచ్చినట్లయితే ఆరుమళ్ళ వెంకటరెడ్డి గారు అని చెప్పేసి తూములూరు రైతు గారండి. నమస్కారం అండి, నా పేరు సాంబశివరావు. నేను ఫర్టీస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ టీఎస్ఎం గా గుంటూరు జిల్లాలో వర్క్ చేస్తున్నాను. రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభదాయకమైన పంటని ఎలా ఆర్జించాలి అనే యొక్క పరిశోధన ఫలితంగా నాగార్జున ఫర్టీస్ కంపెనీ వారు తీసుకొచ్చిన అత్యధిక నూతనమైన టెక్నాలజీ ప్రోరైస్ టెక్నాలజీ. ప్రోరైస్ టెక్నాలజీ అనగా సీడ్ టు హార్వెస్ట్. అంటే మొక్క మనం విత్తనం వేసిన కాడి నుంచి పంట కోసేదాకా ఎటువంటి సమస్యలను అయితే ఉంటాయో అవన్నీ అధిగమించి రైతుకి అధిక దిగుబడులు సాధించడం మన ప్రోరైస్ యొక్క మొదటి కాన్సెప్ట్ అండి. టెక్నాలజీలో మనం గమనించినట్లయితే డార్ములిన్ వెజిటేటివ్ అనేది ఒక ప్రోడక్ట్. దీన్ని స్ప్రే చేసినట్లయితే మనకి మొక్కజొన్న చేలో గమనించినట్లయితే కలుపు మందు వాడిన తర్వాత మొక్కజొన్న చేలో అంత ఆశించిన లాభదాయకమైన ఎదుగుదల అనేది మనం చూడలేము. కానీ డార్ములిన్ వెజిటేటివ్ స్ప్రే చేయడం వల్ల ఎదుగుదల వస్తుంది. అది కామన్ గా ఒక పని మాత్రమే. దాంతో పాటు అత్యధికమైన దిగుబడి సాధించవచ్చు. ఎలా అంటే ఈ విధంగా మొక్కజొన్న కండలో మనకి పైన పూర్తిగా ఫార్మేషన్ అనేది అవ్వదు, గింజలు పాలు పోసుకోవు. దానివల్ల ఏంటంటే రైతుకి ఆ దిగుబడి అనేది తగ్గుతుంది. కానీ డార్ములిన్ వెజిటేటివ్ స్ప్రే చేయడం వల్ల మీకు పైన పూర్తిగా మొక్కజొన్నలో కండలో ఉన్న ఈ 18 వరుసల్లో మనకి యావరేజ్ గా ఒక్కొక్క వరుసలో వచ్చేసి 2 నుంచి 3 విత్తనాలు కానీ మనం గింజలు కానీ తేవగలిగినట్లయితే దగ్గర దగ్గరగా ఎకరానికి మనం 3 నుంచి 4 క్వింటాల దాకా అధిక దిగుబడి అనేది సాధించవచ్చు. ఆరుమళ్ళ వెంకటరెడ్డి గారి చేలో తూములూరు గ్రామంలో ఉన్నామండి. ఇది 6.5 ఎకరాల మొక్కజొన్న చేను. ఆ వెంకటరెడ్డి గారి యొక్క మాటల్లో దీని యొక్క పనితనం తెలుసుకుందాం.
ఏమంటే మేము 15 రోజులు డార్మిన్ అనేది ఒకసారి కొట్టాము. డార్మిన్ 15 రోజులు కొట్టాము. తర్వాత 45 రోజులు ఇంకోసారి సెకండ్ టర్మ్ కొట్టాను. బ్రహ్మాండంగా నిరుడు బాగా అయింది నాకు. మళ్ళీ ఈ సంవత్సరం అట్లా కొడుతున్నాను. ఇది నెల పైరు నాది, 30 రోజుల పైరే బాగా అయింది. మామూలుగా 30 రోజుల పైరు 45 రోజులు అవుతుంది కానీ ఇంత అవ్వదు. అది 30 రోజులకి ఎంత అయింది. నేను మాత్రం బాగా ఉంటే డార్మిన్ నాగార్జున కంపెనీ ఫెర్టిలైజర్లు బ్రహ్మాండంగా ఉన్నాయండి, వాడిపోతాను.
పోయిన సంవత్సరం మీరు ఈ డార్మిన్ వెజిటేటివ్ అనేది స్ప్రే చేశారు. 6.5 ఎకరాలకు స్ప్రే చేశారు. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ 6.5 ఎకరాలకు మళ్ళీ స్ప్రే చేశారు.
అప్పుడు స్ప్రే చేసినప్పుడు మీకు ఏ విధంగా అనిపించింది?
స్ప్రే చేసిన తర్వాత పంట బాగా పెరుగుతుంది, బాగా తెగులు లేకుండా ఉంది, బాగా గట్టిగా.
ఓకే, దిగుబడి ఏ విధంగా ఉంది?
అది దిగుబడి 45 అండి పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం 45 క్వింటాల దిగుబడి అనేది సాధించడం జరిగింది.
ఈ సంవత్సరం 50 గంటలు చేద్దాం అనుకుంటున్నాం.
మీరు ఇది అందరూ రైతులు వాడదగ్గ మంది అని అంటారా?
వాడదగ్గ మరి.
Thanks అండి వెంకటరెడ్డి గారు.
Thanks.
మీరు ఇంకా అత్యధికమైన దిగుబడులు సాధించాలి, అందరి రైతులు మీరు ఆదర్శవంతంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.